హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మేమైతే ఈరోజు దేవుడు వెల్లంపల్లి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ రాగానే ఫస్ట్ మా బాబుకి అయితే తలనీలాలు సమర్పించామండి. మా వారు కూడా తీసుకున్నారు. మా బాబు చాలా ఏడుస్తాడు అనుకున్నా, కానీ బాగా తీయించుకున్నాడు. అస్సలు ఏడవలేదు, మొబైల్ చూస్తూ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా వాడు తీయించుకుంటే అక్కడికి వెళ్ళిపోయాడు. నేను కూడా నీతో పాటు కూర్చుంటే నానా అని. సర్లే అని ఇంకా అక్కడే ఉన్నా. మా మరిది కూడా తీయించుకున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే కోనేరు దగ్గరికి వచ్చేసామండి. వచ్చి ఇక్కడ స్నానం చేయాలి. ఇంకా వాళ్ళు స్నానం చేయడానికి అయితే కోనేరులోకి దిగిపోయారు. మా బాబు చాలా బాగా ఆడుకుంటున్నాడు. కానీ వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయండి. నేను చాలా భయపడ్డాను. వాడు మాత్రం వాటర్లోనే ఉంటా ఉంటా అని ఆడుతూ ఉన్నాడు. వాళ్ళ నాన్న ఇంకా వాడిని పట్టుకొని స్నానం చేసి వాడు కూడా స్నానం చేయించేశాడు. వస్తుంటే వద్దు వద్దు దిగేస్తాను ఏడుస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే పొంగల్ ప్రిపేర్ చేస్తున్నామండి. మా అత్తమ్మ ఇక్కడ పొంగల్ ప్రిపేర్ చేస్తున్నారు. ఎవరి కట్టెలు వాళ్ళే తీసుకొచ్చి అమ్ముతారు. ఇక్కడ కట్టెలు తీసుకొని పొంగల్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు తను. స్వీట్ పొంగలి అది దేవుడికి నైవేద్యంగా పెడతారంట. ఇది టెంపుల్ సరౌండింగ్స్ అండి. చాలా జనాలు చాలా చాలా మంది వచ్చారు చుట్టుపక్కల నుండి. అది మెయిన్ టెంపుల్ అండి. ఇది వచ్చేసి కోనేరు. ఇది మెయిన్ టెంపుల్. ఈ దేవునికి ఒక చరిత్ర ఉందంట. పాపయ్య స్వామి అనేవారు ఇక్కడ దేవుణ్ణి ప్రతిష్ఠించారని చెప్తున్నారు. తను పొలం పనులు చేస్తున్నప్పుడు ఒక రాయిని తీసుకొచ్చి పెట్టారంట. కాలక్రమేణా అది శివుడిగా ఏర్పడ్డారు. దేవుడికి చాలా రకాల పేర్లు ఉన్నాయండి. దేవుడు ఎల్లంపల్లి అని అంటారు, స్తంభాలగిరి ఈశ్వరయ్య అని కూడా అంటారు. ఇంకా మేము లోపలికి వెళ్ళేసి ముందుగా అయితే వినాయకుని దర్శించుకున్నామండి. ఇక్కడ పూజ చేసేసుకొని రిటర్న్ అయ్యాము. పక్కనే అన్నదానం కూడా చేస్తారండి. మేమైతే దేవుడికి బియ్యము అవి సమర్పించేసాము. ఇక్కడ చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి. టిఫిన్ చేయడానికి టిఫిన్స్ కూడా అమ్ముతున్నారండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కూడా వస్తారు చాలామంది. ఇంకా మేము నెక్స్ట్ వచ్చేసి ధ్వజస్తంభానికి పూజ చేసేసి లోపలికి వెళ్ళిపోయామండి. ఇదే మెయిన్ గుడి. లోపలికి వెళ్తున్నాము.
ఇదే అండి పాపయ్య స్వామి అనేవారు ఈ దేవుని ప్రతిష్ఠించారంట. ఆయన పొలం పనులు చేసుకుంటూ అక్కడ ఒక రాయిని అయితే పెట్టారంట. అది కాలక్రమేణా ఈశ్వరయ్యగా వెలిసారని ప్రతిదీ. దేవుడు చాలా పవర్ఫుల్ దేవుడు అంట. మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుస్తారంట. నేను తెలుసుకొని మీకు చెప్తున్నానండి, నాకు తెలిసింది చెప్తున్నాను, ఓకేనా? ఇంకా అక్కడి నుంచి మేము ఇది వాళ్ళ గుడి దగ్గర ఉంటుంది కదా అయ్యంగారు, ఇది పాపయ్య స్వామి సమాధి అంట. తనైతే మనకి జ్యోతిష్యం అలాగే చెప్పేవారంట, సోది చెప్తారు కదా, ఏ భాషలో అడిగితే ఆ భాషలో చెప్పేవాడంట. ఇది అతని ప్రత్యేకత. ఇది వాళ్ళ వంశం అండి. వాళ్ళ ముగ్గురు సమాధులు పక్క పక్కనే ఉన్నాయి. వాళ్ళ పేర్లు నాకు అంత ఐడియా లేదు, కానీ ఇది గుడి చుట్టూ అండి, లోపల దేవుళ్ళని ఈ విధంగా ప్రతిష్ఠించారు. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్ అండి. ఇంకా అమ్మవారిని దర్శించుకొని పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నామండి. ఈ పంతులు కూడా జ్యోతిషంలో చెప్తారంట. అక్కడ పెద్ద లింగం కనిపిస్తుంది కదా, దాన్ని కూడా దర్శించుకొని ఈ పక్కనే కాలభైరవ స్వామి ఇంకా నాగదేవతలు నవగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ నైట్ కూడా స్టే చేయొచ్చండి, వసతులు కూడా కల్పించారు. ప్లీజ్ అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.